ఇప్పుడు 2 గంటలు అవుతుంది, మీరు చేసి మేము ఏమి ఇదేం అంటలేం కదా, చేసినారు. మీరు కూడా చూడాలి, వాళ్ళ పరిస్థితి చూడాలి.
మార్గం ఎందుకు వాళ్ళకి అధికారులు రోడ్డు మీద ఉంటారు?
అంటే మా బాధ అట్లాంటిది కదా సార్.
మీ బాధ వ్యక్తీకరించడం తప్పు లేదు. రేపు 100% ఏ బాబు, ఒక పని చేస్తారా? అడిషనల్ కలెక్టర్ గారితో స్పీకర్ పెట్టి మాట్లాడిస్తా. ఆగరాదా? లేదు నీకే.
అంటే
మేము ఉగ్రవాదులం కాదు, మేమేమో అసాంఘిక కార్యక్రమాలు చేయము, మేమేం బాంబులు వేసేటోళ్ళం కాదు, కత్తులు కట్టర్లు ఏం పట్టుకులేము. రైతులం సార్, పత్తి చెట్టు పట్టుకొని మా ఆవేదన చెప్తున్నాము, మా యొక్క ఆవేదన చెప్తున్నాము. దయచేసి మీకు కాలు ముఖం అంటే కూడా మొక్కుతాం కాదు, దయచేసి మొక్కుతాం సార్. ఇది గత కొన్నేళ్ల నుంచి జరుగుతుంది సార్, 30 ఏళ్ల నుంచి జరుగుతుంది మా బాధ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. జర కొద్దిగా సైలెన్స్ ఉండండి సార్, మాట్లాడండి.
ఇప్పుడు అందరికీ రైతులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు కలెక్టర్ గారు కంపెనీస్ రిప్రజెంటేటివ్స్ తో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. రేపు 11 o'clock ఇక్కడ మీటింగ్ కూడా అరేంజ్ చేసినాము. క్లియర్ కట్ గా ఎవరెవరి రైతులకు ఎంతెంత ప్రొడ్యూస్ చేయమని ఇచ్చినారో ఆ ప్రొడ్యూస్ చేసిన మొత్తాన్ని కూడా కొనుగోలు చేసేటందుకు వాళ్ళంతా కూడా అంగీకరించినారు. అవన్నీ కూడా రేపు 11 o'clock రైతు ప్రతినిధులతోనో తర్వాత కంపెనీ వాళ్ళతోనో ఆర్గనైజర్స్ తో మీటింగ్ కండక్ట్ చేసి అది కూడా క్లియర్ గా చేస్తామని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అదే విషయం మీద రైతులందరూ శాంతించి రేపటి మీటింగ్ కు రిప్రజెంటేషన్ పంపించాల్సిందిగా కోరుతున్నాం.
సార్ నమస్కారం సార్, నేను గొంగల రంజిత్ కుమార్ మాట్లాడుతున్నా.
నమస్తే. చెప్పండి సార్.
ఇప్పుడు మొన్న గతంలో మొన్న రైతు కమిషన్ ఎదురుగా సమావేశం జరిగింది.
అవును
హామీ ఇచ్చినారు, తమరు కూడా ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, రైతు కమిషన్ ఉన్నది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వ్యవసాయ శాఖ కూడా ఉన్నది.
అవును అవును అవునవును.
మొన్న ఇచ్చినటువంటి హామీకే దిక్కు లేదు.
ఏమి హామీ?
ఏమి ఇచ్చినారు సార్? ఏం హామీ ఇచ్చినారు సార్? జీఓటీ రీశాంపిల్ పెడతామన్నారు, ఫెయిల్ అయిన వాటికి నష్టపరిహారం ఇస్తామన్నారు.
అవును
ఆ రెండింటికి కూడా హామీ లేకపోగా సార్ నేను sir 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 sir
అవును. ఆ ప్రయత్నం జరిగినట్టు మీకు కూడా తెలుసు కదా. మీరు కూడా స్టేట్ లెవెల్లో కమిషన్ ముందు హాజరైనారు కదా.
సార్ మేము రైతు కమిషన్ ఎదురుగా కూడా హైదరాబాద్ లో పోయి కలిసినాము సార్.
అవును అవును.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒకటే సెకండ్ సార్. నేను ఏమంటున్నా సార్ అంటే, మీరు ఫోన్లో ఇస్తున్నారు, మీరేమో ఫోన్లో హామీ ఇస్తున్నారు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎందుకు రావడం లేదు ఇక్కడికి?
లేదు, ఇప్పుడు జిల్లా వ్యవసాయ అధికారి వేరే మీటింగ్ లో
సార్ మేము కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు రారు, మీరు రారు, వ్యవసాయ శాఖ అధికారి రారు.
ఇప్పుడు
అంటే రైతులు అంటే మేము ఎట్లా సార్? మేము రైతులం అంటే ఎట్లా?
రంజిత్ కుమార్ గారు, మీరు ఒక విషయం గమనించాలి. ఏడ ధర్నా అయితే ఆడికి కలెక్టర్ పోయే సమస్య ఉండదు.
సార్
అది మీకు ఎక్కడ కూడా ఈ ప్రపంచంలో ఉండదు. తర్వాత మీరు రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే వాటిని ఇక్కడ పరిష్కరించడం జరుగుతుంది. అక్కడ ఎవరైనా కలెక్టర్ గారి ప్రతినిధిగా అక్కడ ఉండేటటువంటి తహసీల్దార్, తర్వాత అక్కడ ఉండేటటువంటి సిఐ, పోలీసులు వాళ్ళు వస్తారు.
ఒకటే ప్రశ్న. Okay sir, sir sir okay sir. ఇప్పుడు మొన్న సీడ్ మెయిన్ అసోసియేషన్ అని ఒకటి ఉన్నది. సీడ్ మెయిన్ అసోసియేషన్ అధ్యక్షుడు తిమ్మారెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడినారంటే, మేము రైతులు పంట పండించిన మొత్తాన్ని కొంటాము, మీరు ఏ పుకార్లు నమ్మకండి అని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు వచ్చి అదే మాట ఇక్కడ పలకమని చెప్పండి
రైట్, ఓకే. అక్కడ వాటి ఆ జోలికి పోను, కానీ రైతు ప్రతినిధిగా మీరు మాట్లాడుతున్నారు.
సార్. మీరు రారు, అధికారులు రారు.